కొత్త విధానం, ఆదాయ మార్గం, ట్రేడ్ లైసెన్స్ల జారీకి దుకాణ వివరాలు ఆన్లైన్లో నమోదట. ఇక్కడ చూద్దాం. పురపాలికల్లో ట్రేడ్ లైసెన్స్ల జారీలో కొత్త పంతాను అనుసరించేందుకు యంత్రాంగం కసరత్తు ప్రారంభించింది. క్షేత్రస్థాయిలో ఉన్న దుకాణాలకు లైసెన్సులు పొందే సంఖ్యను పొంతన ఉండటం లేదు. దీంతో పాత విధానానికి స్వస్తి పలికేందుకు పురపాలక శాఖ శ్రీకారం చుట్టింది. ప్రధాన ప్రాంతాల్లో అంతర్గత కాలనీలో ఉన్న వ్యాపార కేంద్రాల వివరాలన్నింటినీ ఆన్లైన్లో నిక్షిప్తం చేసేలా చర్యలు చేపట్టింది. తాజాగా సర్కారు ప్రతి దుకాణాన్ని చిత్రాలు సేకరించి జియో ట్యాగింగ్ చేసేలా చర్యలు చేపట్టడంతో బల్దియాకు మరింత ఆదాయం, అదనంగా ఆదాయం సమకూరే అవకాశం ఉంది. పట్టణాల్లో వేలాదిగా దుకాణాలున్న వందల్లో వ్యాపార అనుమతులు తీసుకుంటున్నారు. ఒక్కో దుకాణం నుంచి సుమారు 2500 పైబడి రుసుం చెల్లించాల్సి ఉంటుంది. విభాగాలకు అనుగుణంగా 20,000 వరకు రుసుం స్వీకరిస్తున్నారు. అతి తక్కువ సంఖ్యలో యజమానులు అనుమతులు పొందుతుండడంతో బల్దియాకు ఆర్థికంగా నష్టపోతున్నారు. వాణిజ్య దుకాణాలకు హరిత రుసుం కింద 1000 వసూలు చేస్తున్నారు. ఈ రుసుం భరించలేక అనేక మంది అనుమతి పత్రాలు పొందేందుకు వెనుకాడుతున్నారు. ఈ సమస్యను అధిగమించేందుకు నూతన విధానాన్ని అనుసరించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. సో ఇక్కడ ట్రేడ్ లైసెన్స్కు నిజంగా 1500, 2500 తీసుకోవాలి. కొంతమంది దగ్గర వీళ్ళు 20,000 దాకా రుసుము తీసుకున్నారట. మళ్ళీ గ్రీన్ అంటున్నారంటే ఇది ఆన్లైన్ లేకపోతే ఏమైతే చెప్పన్నా, వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకొని మున్సిపాలిటీకి ఎక్కడ ఉన్న బిల్ కలెక్టర్లు మీతో ఏమో తక్కువ డబ్బులు కడతారు. అంతకుముందు ఆన్లైన్ లేకపోతే ఇంటి ట్యాక్స్ 10,000 వచ్చిందని చెప్పి డమ్మీ వాటిలలో రాసిండ్లు, బిల్లులు చీట్లలో రాసి వాళ్ళకి ఇచ్చిండ్లు. కానీ మున్సిపాలిటీలో కట్టే బిల్లులు మాత్రం ఆడ 10,000 తీసుకున్న కాడ 3,000 2,000 కట్టిండ్లు. ఇట్లా చాలా అక్రమాలు చేసిండ్రు. అంతా ఆన్లైన్. సరే, ఇప్పుడంటే ఆన్లైన్లో కొట్టి ఇవ్వడం వల్ల ఇంటి పనులు కొంత అవకతవకలు జరుగుతలేవు. కానీ ఈ యొక్క దీన్ని కూడా ట్రేడ్ లైన్స్ను కూడా అవకతవకలు జరగద్దంటే ఆన్లైన్లో పెట్టాలి, నమోదు చేయాలి. ఇంకా కొత్త విధానంలో రూపాయలు లక్షల నుంచి కోటి ఆదాయం, రహదారి వెడల్పు, దుకాణ విస్తీర్ణాన్ని బట్టి ట్రేడ్ లైసెన్స్ రుసుం నిర్ణయించి వసూలు చేయాలని 2 ఏళ్ల క్రితమే బల్దియాకు ఉత్తర్వులు జారీ చేసింది. దీని అమల్లో అధికారులు నిర్లక్ష్యం ప్రదర్శించడంతో ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తుంది. పురపాలికలో ఒక వరుస సింగిల్ లైను, రెండు వరుసల రోడ్లను డబుల్ రోడ్లను గుర్తించి రుసుం నిర్ణయించాలి. దుకాణాల వైశాల్యం చదరపు గజానికి 4,000 నుంచి 10, 4 నుంచి రూపాయలు 4 నుంచి 10 వరకు ఫీజు వసూలు చేయాలి. ఒక్కో దానికి రూపాయలు 1000 నుంచి 10,000 వరకు ఫీజు నిర్ణయించే అవకాశం ఉంది. పట్టణంలో ఒక వరుస రోడ్డు అంటే 20 ఫీట్ల రోడ్డు ఉన్న ప్రాంతంలో దుకాణాలకు చదరపు గజానికి 5 రూపాయల చొప్పున, రెండు వరుసలు ఉన్న ప్రాంతాల్లో చదరపు గజానికి 20 చొప్పున వసూలు చేయాలి. అంటే తక్కువ చిన్న రోడ్డు ఉన్న వాటికేమో గజంకు 5 రూపాయల చొప్పున, అంటే ఒక ఫీటుకు. అదేవిధంగా డబల్ రోడ్డు ఉన్న కాడికి మాత్రం 20 రూపాయలు చెప్ప వసూలు చేయాలంటున్నారు. ఇంకొక విషయం ఇక్కడ ప్రస్తావించాలి మనం. ఇప్పుడు కమర్షియల్గా వీటికి 5,000 10,000 వసూలు చేస్తున్నారు. కానీ కొన్ని ఈ యొక్క చెన్నూరు పట్టణంలోనే గతంలో ఏం జరిగిందంటే ఒక పెద్ద ఫంక్షన్ హాల్కు 50,000 70,000 రావాల్సిన కాడ 10,000 12,000 తీసుకున్నారు. సాధారణ మధ్యతరగతి వాళ్ళ ఇంటి పర్మిషన్, ఇంటి ట్యాక్స్ కూడా మామూలుగా ఎంత ఉండాలని ఇంటి ట్యాక్స్ మినిమం అది ఎంత పెద్ద బిల్డింగ్ అయినా 5,000 నుంచి ఒక 20,000 లోపు ఉండాలి.
కానీ నీకు 5,000 నుంచి 20,000 లోపు ఇంటికి తీసుకునే కాడ నువ్వు ఫంక్షన్ హాల్కు 30,000 కూడా తీసుకుంటాను. ఫంక్షన్ హాల్లకు ఒక్కొక్క ఫంక్షన్కు ఎంత లేదన్నా కూడా వాళ్ళు 70,000, 1,00,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. వాళ్ళు ఒక ఫంక్షన్ హాల్కు వాళ్ళు సంవత్సరానికి ఒక 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఆదాయం సంపాదిస్తున్నారు. అసొంటి కమర్షియల్ వాటికి తిప్పి తిప్పి కొడితే 30,000, 40,000 ఇస్తున్నారు. మరి వాళ్ళకు ఎంత లేదన్నా కూడా 1,00,000, 2 లక్షల రూపాయల ట్యాక్స్ వాళ్ళ దగ్గర నుంచి రావాలి. కానీ వాళ్ళ దగ్గర తీసుకోరు ఫంక్షన్ హాల్ దగ్గర. ఇంకో ఇళ్ళ వేళ మాత్రం వచ్చి బిల్లు ఇయ్యి, మళ్ళీ దానికి 10% ట్యాక్స్ పడుతుంది, 10% రుసుము పడుతుంది, ఈ ట్యాక్స్ మీరు కట్టకపోతే దానికి అదనంగా భారం పడుతుంది, ఫైన్ పడుతుంది అని చెప్పి ఎక్కువ వసూలు చేస్తున్నారు. గతంలో క్యాతన్పల్లి మున్సిపాలిటీకి కమిషనర్గా పనిచేసిన వెంకట నారాయణ గారు 5,000 రూపాయల ట్యాక్స్ తీసుకోవాల్సిన ఇంటికి 20,000 ఎక్కువ మొత్తం పెంచిండ్రు. ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఇంటికి రాని పన్ను క్యాతన్పల్లి మున్సిపాలిటీలో వస్తుంది. మందమర్రిలో అయితే అసలు ట్యాక్స్ కట్టేటోళ్ళే లేరు. కానీ క్యాతన్పల్లి పట్టణ ప్రజల యొక్క దురదృష్టం, కమిషనర్ వెంకటనారాయణ గారు మున్సిపల్ జనరల్ ఫండ్ను పెంచుకోవడం కోసం ఇష్టారీతిన ఇంటి పన్నులు పెంచిండు. ఇంకా దాని గురించి ఇప్పుడు ఇది సందర్భం వచ్చింది కాబట్టి నేను గుర్తు చేస్తున్నా. కొత్తగా వచ్చిన కమిషనర్ రాజు గారిని కలిసి Mana Janatha TV పైన అసలు నిజంగా ట్యాక్సులు ఎవరు ఎంత కడుతున్నారు, ఏ ఇంటికి ఎంత కడుతున్నారు అని చెప్పి ఆ యొక్క జనతా టీవీ ద్వారా ముఖాముఖి ఒకసారి మాట్లాడదలుచుకున్నాం. అదేవిధంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఉన్న కమర్షియల్ ఫంక్షన్ హాల్ల పైన కూడా ఒకసారి దానిపైన నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎంతో ముక్కుపిండి ఫంక్షన్లకు డబ్బులు లక్షల లక్షలు వసూలు చేస్తున్నారు కదా, మీరు వీళ్ళు ఎంత కడుతున్నారు, దేనికి ఎంత ఛార్జ్ చేస్తున్నారు అని చెప్పి Mana Janatha TV ద్వారా కమిషనర్ గారిని ఒకసారి తెలుసుకుందాం విషయాలు. సో ఇక్కడ దీని గురించి వచ్చింది కాబట్టి నేను అంశాన్ని ఇక్కడ ప్రస్తావించిన. ఇక మార్గదర్శకాలకు అనుగుణంగా చర్యలంట. ట్రేడ్ లైసెన్సులకు సంబంధించి ఉన్నతాధికారుల మార్గదర్శకాలకు అనుగుణంగా సర్వే చేపడతాం. గతంలో మాదిరి కాకుండా కొత్త విధానం అమలుకు పకడ్బందీగా చర్యలు తీసుకుంటాం. మురళీకృష్ణ పురపాలక. ఇక ఈ విషయంలో మాత్రం మురళీకృష్ణ మంచిగా పనిచేస్తారు. ఎందుకంటే పైసలు వసూలు చేయట్లా, ముక్కుపిండి చేసుట్లా ఈయన కొంత నెంబర్ 1 ఆఫీసర్ కాబట్టి ఆడ లక్ష వచ్చేదాన్ని కోటి చేసినా చేస్తారు. ఎందుకంటే గట్టిగా అరుచుకొని వసూలు చేసే బాపతి సార్ మరి.